హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగ ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే మేము దారగడ్డ గ్రామం నుంచి సంపంపుట్టు గ్రామానికి అయితే మా ఊరి ప్రజలందరూ ఈ రోజు ఈ సంపంపుట్టు గ్రామంలో P O గారు వస్తున్నారు.
వెళ్తున్నాము.
ఈ రోజు మా గ్రామ ప్రజలు P O గారిని వారి సమస్యల గురించి ఏమేమని అయితే అడగాలనుకుంటున్నారో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఇదిగో మన ఊరు పెద్దలైతే ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఏమైనా అడగాలనుకుంటున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, మేమంతా క్షేమంగా ఉన్నాము. మీరు ఎలా ఉన్నారు? అంత క్షేమంగా ఉన్నారని మేమంతా తలంచుతున్నాము. ఈరోజు మరి ప్రత్యేకంగా I T D A నుంచి మన ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు రాబోతున్నారు ఈ విషయం తెలిసింది కనుక మా గ్రామం నుంచి అనగా దారగడ్డ గ్రామం నుంచి సంపెంపుట్టు గ్రామానికి వెళ్తా ఉన్నాము. P O గారు వస్తా ఉన్నారు. అనేక సమస్యలతో మేము ఆ చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే మా గ్రామంలో ఆ మంచినీరు, మళ్ళీ డ్రైనేజ్ కూడా అవసరమై ఉన్నది. తర్వాత సీసీ రోడ్స్ కూడా పిఎం జన్మన్ దాన్ని గూర్చి ఉన్నటువంటి దాన్ని కూడా అవి కూడా P O గారి దృష్టిలోనికి తీసుకెళ్దామనే ఆలోచనతో అయితే మేము దారగడ్డ గ్రామం నుంచి సంపెంపుట్టు గ్రామానికి వెళ్ళబోతున్నాము. జన్మన్ మీద మనకు పివిటీజీ అంటే కోది కులస్తులకు వెనుకబడిన ప్రత్యేకంగా మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు కేటాయించినటువంటి హౌసెస్ కోసం కూడా మేము అడగబోతున్నాము. ఎలాగంటే ఆ మారుమూల ప్రాంతంలో రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు అయితే సరిపోదు. దాని విషయంలో కూడా ఒక మెమొరిద్దామని మేమైతే ఆలోచన చేసి వెళ్తా ఉన్నాము. అది అడగడానికి మేము వేచి P O గారికి వినవించుకోవడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము.
అదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఆ డౌన్ ఉన్నదైతే దారగడ్డ, అదే మా ఊరు. అక్కడ నుంచి P O గారు వస్తున్నారంటే మేమైతే ఇక్కడికి వచ్చాం. P O గారు వచ్చిన ఊరైతే ఇదే సంపంగి పుట్టు. ఎలాగుందో చూడండి.
P O గారైతే ఇంకా రాలేదండి. ప్రత్యేకించి వెనుకబడిన పీవీటీజీ గ్రామాలను చూడడానికి వస్తున్నారు. మీకు వీలైనంత వరకు చూపించడానికి ప్రయత్నిస్తాను, చివరి వరకు చూడండి. P O గారైతే వచ్చారండి. మా గ్రామాలలో ఎవరైనా అధికారులు వస్తే ఇలానే ఆహ్వానం పలుకుతారు. మీకు కొత్తగా అండ్ వింతగా అనిపించవచ్చు. మీరే చూడండి P O గారిని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో మీకే అర్థమవుతుంది.
మా గిరిజనులు ఎవరైనా అధికారులు వస్తే వారి సమస్యలను
పరిశీలిస్తారనే ఆశతో ఎదురు చూస్తారు.
కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పీటీజీ కోట నుంచి చాలా మందికి హౌసెస్ అయితే వచ్చాయండి. బట్ అమౌంట్ అనేది చాలా తక్కువ. మన వాళ్ళైతే అమౌంట్
ప్రత్యేకంగా పెట్టిన పథకం. మీరు ఇప్పుడు ఏం ఏం చేయబోతున్నారు? తవ్వబోతున్నారు. రెండో విడతలో మీకు మళ్ళీ తొంభై వేలు వస్తుంది. పూర్తిగా రెండు లక్ష ముప్పై తొమ్మిది వేలు వస్తుంది మీరు ఇల్లు కట్టుకోవడానికి. స్థలం మీదే కదా? మా వాళ్ళు ఎల్పీసీ ఇచ్చారా మీకు? భూమి పట్టా ఇచ్చారా? ఇప్పుడు ఏ ఇంట్లో ఉంటున్నారు ఇప్పుడు?
ఈ స్థలంలో అయితే త్వరలోనే ఇంటి నిర్మాణం జరగనుందండి. స్వయంగా P O గారి చేతుల మీదుగానే శంకుస్థాపన అయితే జరుగుతుంది.
మొత్తం రెండు లక్ష ముప్పై తొమ్మిది వేలు.
లక్ష ముప్పై తొమ్మిది వెయ్యి. ఇక్కడ ఏమవుతుందంటే సార్, పదిహేను వేలు అవుతుంది సార్.
స్టేట్ కాంపోనెంట్ ఉందా తెలియట్లే, మేము రాస్తాము. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంతే ఇస్తుంది. అది వాళ్ళు ఫిక్స్ చేశారు, మనకని కాదు. పద్దెనిమిది ట్రైబల్స్ ఉన్న పద్దెనిమిది రాష్ట్రాలు కూడా అదే అమౌంట్ ఫిక్స్ చేశారు. కొంచెం మనము కొంచెం చిన్న చిన్న లోన్ ఏదో ఏర్పాటు చేసి ఇస్తాం. అది కూడా కడుతున్నప్పుడు ఎస్హెచ్జి లోన్స్ ఏర్పాటు చేసి ఇస్తాం. ఇప్పుడు ఎందుకంటే మనకి అరకు కొత్త కొత్త పలుకుడాలో ఒక లేడీ కట్టేసి కంప్లీట్ పూర్తి చేసేసింది. కొంచెం జర్మన్ లోన్ కొంత లోన్ తీసుకున్నారు, అది కూడా మేము టై చేస్తాం. మన డ్వాక్రా మహిళా సంఘాల నుండి డబ్బు ఇప్పించుతాం. సంతోషం నాకు ఈరోజు చూస్తున్నాను.
సార్ ఒకసారి ఆ పూర్తయిన ఇల్లు
చూస్తాం, నెక్స్ట్ అక్కడ వెళ్దాం. ఎందుకంటే జనవరిలో మొదలు పెట్టాము, జనవరి పదిహేను.
ఫస్ట్ పెడితే సెకండ్ పెడితే సెకండ్ అదేం సార్ పండగ
ఇదైతే ఆల్రెడీగా పూర్తయిపోయిన హౌస్ అండి. ఇప్పుడైతే ఓపెనింగ్ చేస్తున్నారు. కొత్తగా హౌసెస్ వచ్చిన వాళ్ళ డాక్యుమెంట్స్ని అయితే చెక్ చేస్తున్నారండి. వాళ్ళ పేరు మీద ఉన్నాయా లేదా అని వాళ్ళ డౌట్ అనమాట. కన్ఫర్మేషన్ కోసం చెక్ చేస్తున్నారు.
రోడ్ నేను చేసేస్తాను, నేను చేసి పెడతాను, నేను చేసి పెడతాను. ఎందుకంటే మీ ఊరికి ఇల్లులు వస్తున్నాయి, రోడ్ లేకపోతే డెవలప్మెంట్ ఆగిపోతుంది. ఊరు లోపల సీసీ లేదు. కాఫీ రైతులు ఉన్నారా ఇక్కడ? మీరు ఎవరికి అమ్మారు లాస్ట్ గత గత ఏడాది? ఎంతకి ఇచ్చారు కేజీ?
పల్పర్ ఆడించినది చాలా తక్కువ. పళ్ళు సేకరించి బేబీ పల్పర్ లో నీరుతో పెట్టి ఆడించి వచ్చిన గింజల్ని నూట యాభైకి అమ్మారా?
అవునవును, నూట యాభై.
చాలా మోసం పోయారు. ఐటీడీఏకి చింతపల్లిలో యూనిట్ ఉంది. మా కాఫీ లైసెన్స్ వర్కర్ మీ ఊరికి వస్తారు. ఈసారి మేము రేటు ప్రకటన చేస్తే ఖచ్చితంగా నలభై మూడు రూపాయలు నలభై రెండు రూపాయలు ఉంటాయి కేజీ పళ్ళు. మీరు ఆడించాల్సిన అవసరం లేదు, పళ్ళుని మాత్రం సేకరించి మా వాళ్ళకి ఇచ్చేస్తే చాలు.
అలాగే సార్. Okay sir.
సరే ఓకే, మీ దగ్గర పల్పర్ ఉంది, పల్పర్లు మీరు ఆడిస్తున్నాను అనుకోండి, జీసీసీ వాళ్ళ దగ్గర ఇవ్వండి.
Okay sir.
GCC వాళ్ళు దానికి రెండు వందల యాభై రెండు వందల ఎనభై రూపాయలకు కొనుక్కుంటారు. ఆ రేటు కూడా సోమవారం పేపర్ ప్రకటనలో నేను చేసేస్తా. సోమవారం నుంచి బుధవారం లోపు పేపర్ ప్రకటనలో మేము ఏ రేట్ ఇస్తున్నామో ఆ రేటుకు మాత్రమే మీరు అమ్మాలి.
Okay sir. Okay sir.
అన్నిటినీ మేము తీసుకోమని చెప్పలేము. కానీ బయట మార్కెట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కాఫీ రైతు, ఈయన ఒక కాఫీ రైతు, మీ దగ్గర మీరు నాకు నలభై ఆరు రూపాయలకి పళ్ళు నలభై మూడు రూపాయలకి పళ్ళు ఇచ్చేటప్పుడు ఆయన ఆయనకు ఆ అవగాహన రావాలి.
Okay sir.
పక్క వ్యక్తి నలభై మూడు రూపాయలకి అమ్ముతున్నప్పుడు నేను తక్కువ అమ్మి నష్టం పోను.
అవును.
ఇప్పుడు ఉల్లి ఉల్లి ధరల తేడా వస్తుందని మేము ఇప్పుడు ఉల్లి కొట్టు ఓపెన్ చేస్తున్నాం. ఉల్లికి ఒక సెపరేట్ కొట్టు పెడతాం పాడేరులో. వాళ్ళు ఏ రేటుకి అమ్ముతున్నారో మిగిలిన కొట్టులో కూడా ప్రజలు ఆ రేటుకు వాళ్ళు ఇచ్చేటప్పుడు నువ్వెందుకు ఇవ్వలేదని అడుగుతారు కదా.
అవును సార్.
అదే విధంగా మీరు అడగాలి కాఫీకి. ఐటీడీఏ కాఫీని కేజీ పళ్ళు తీసుకుంటున్నారు, మేము బేబీ పల్పులో ఆడించిన ఆ గింజల్ని జీసీసీ రెండు వందల ఎనభై రూపాయలకి తీసుకుంటున్నారు, నువ్వెందుకు నూట యాభై రూపాయలకి అడుగుతున్నావు? నీకు నేను ఇవ్వను, ఈసారి నేను అక్కడ ఇచ్చేస్తాను. మీ అందరం ఒక ఐక్యతతో ఈసారి మేము ఇవ్వము, ఈసారి మేము ఐటీడీఏకి ఇస్తామని చెప్తే ఆడే దిగేస్తారు.
తప్పకుండా సార్, ఈసారి మోటివేట్ చేసుకుంటాం.
నేను ప్రకటన పేపర్ ప్రకటన చేసేస్తాను.
Okay sir.
కొంచెం ఊర్లో సర్పంచులు కొంచెం ఇలాంటి అవగాహన ఉన్న వాళ్ళు ఆ పేపర్ ప్రకటనని చూసేసి మీ ఊర్లో చెప్పాలి.
తప్పకుండా.
ఒక గ్రామ సభ పెట్టి కాఫీ సీజన్ అంటే ఏంటి, మనకి నవంబర్ నుండి అక్టోబర్ ఆఖరు నుండి మనకు సంక్రాంతి వరకు నవంబర్ నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
అదే విధముగా మీ కాఫీ పళ్ళు తీస్తున్నారు కదా, అవి ఒకే సమయంలో తీయకూడదు, మూడు సార్లు తీయాలి. మీకు తెలిసి ఉంటుంది, పది పది రోజు తర్వాత తీయాలి. ఒక ఒక కొమ్మలో ఒకే సమయంలో అన్ని పళ్ళుగా మారదు, పళ్ళు పండవు.
అవును.
సో ఫస్ట్ ఎర్రగా ఉన్నది తీయండి, అది ఫస్ట్ ఇవ్వండి. తర్వాత మీరు కాయ తీస్తే మీరు నష్టం పోతారు, ఎందుకంటే మీకు వెయిట్ రాదు, డబ్బు రాదు, కాయ కాయని ఎవరు తీసుకోరు, సో మీరు నష్టం పోతారు.
రైట్ తీసుకో.
సో మీరు మూడు సార్లు ఫస్ట్ సారి వెళ్ళేటప్పుడు ఫస్ట్ పండినవి మాత్రం తీయండి. ఒక కొమ్మలో ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి.
సో మీరు పది రోజుల తర్వాత మళ్ళీ రెండో వారం వెళ్ళాలి, మళ్ళీ మూడోసారి వెళ్ళాలి. కొంచెం కొంచెం శ్రమ పడితే కానీ గిట్టుబాటు ధరని మేము సెట్ చేసాం లాస్ట్ సంవత్సరం నుండి. నేను ఇంకో ఒక పీటీజీ గ్రామానికి హుకుంపేటలో వెళ్ళాను. ఆ గ్రామంలో వాళ్ళు చెప్పారు మాకు, సార్ మేము రెండు వందల ఎనభైకి జీసీసీకి ఇచ్చామన్నారు. నాకు ఈసారి మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి, పేపర్ ప్రకటనలో నేను ఏ ధరని ప్రకటన చేస్తున్నామో మీరు ఆ ధరకు మాత్రమే అమ్మాలి.
తప్పకుండా తప్పకుండా. Okay sir.
Okay, మీ నూట యాభైకి అమ్మకూడదు.
Okay sir.
జర్మన్ హౌసెస్ ఇరవై ఎనిమిది వచ్చాయి. జర్మన్ ఇల్లుల్లో మీరు మొత్తం నేను స్టేటస్ చెప్తా, ఇరవై ఎనిమిది మొత్తం.
ఆరుగురు ఇంకా స్టార్ట్ కాలేదు. Below basement level, that means ఇంకా తవ్వకాలు మొదలు పెట్టలేని వాళ్ళు ఏడుగురు ఉన్నారు. బేస్మెంట్ లెవెల్లో తొమ్మిది మంది ఉన్నారు. లింటల్ ఈ లెవెల్కి వచ్చిన వాళ్ళు ఆరుగురు ఉన్నారు. సో ఇప్పుడు మాకు ఏంటంటే మీరు not started ఏ ఆరుగురు ఉన్నారో బిలో బేస్మెంట్ లో ఉన్న వాళ్ళు కూడా మనకి ఇప్పుడే వర్షకాలం, వర్షం ఉండవు. ఈ శీతాకాలం లోపు మీరు కొంచెం కంప్లీట్ చేసుకోండి. మీకు విడతల వారీగా డబ్బు మీకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో మన రాష్ట్ర ప్రభుత్వం చాలా యాక్టివ్ గా ఉన్నారు, వెంటనే రిలీజ్ చేసేస్తారు, మీకు డిలే ఉండదు. అది కూడా మేము చూసుకుంటాము. కానీ మీరు స్టార్ట్ చేసేసేయండి.
సార్ అది అన్ని స్టార్ట్ చేసే ముందు మాకు రోడ్ ఫస్ట్.
రోడ్ కూడా నేను చేసి రోడ్ మీకు దుర్గం నుంచి నేను రాసుకున్న సంపంగి పుట్టు దుర్గం ఎన్ని ఐదు కిలోమీటర్
అది మెయిన్ సార్.
సార్ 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 అన్నంకోట అంటే మూడు వందల ఆరు మంది కలిగి జనాభా కలిగి ఉన్నాము.
ఉంటది.
అరవై ఆరు కుటుంబాలు ఇక్కడ పక్కనే sir.
ఎక్కడ
ఇది కూడా ఒక విలేజ్ సార్.
One one K M sir ఇక్కడ నుంచి వన్
నా ఏఈని పంపిస్తాను నేను, నా ఏఈ
ఓకే సార్.
కేఎం సార్ ఇక్కడ నుంచి వన్ కేఎం సార్.
గారిని పంపించి ఈ రోడ్ని ఇప్పుడు మేము ఒక పూర్తి స్థాయి ప్రణాళిక వేస్తున్నాం.
ఇంకొకటి సార్.
మొత్తం పదకొండు ముప్పై మూడు గ్రామాల్లో రోడ్లు ఈ స్థితిలో ఉన్నాయి.
అవునవును సార్.
నేను ఒక స్టడీ చేయించాను.
అవునవును సార్. అవును సార్.
ఆ పదకొండు ముప్పై మూడు గ్రామాలకి మనకి ఉప ముఖ్యమంత్రి వర్యులు మొన్న ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే మూడు సంవత్సరాల లోపు మనకి మెటల్ రోడ్ వచ్చేయాలి అన్న.
అవునవును సార్.
సో మేము విడుదల వారీగా మేము రోడ్స్ వేసుకుంటూ వస్తాం.
అవునవును సార్.
సార్ మాకు ఇక్కడ కుబి విలేజ్, కుబి విలేజ్ అంటే పీటీజీ సార్.
అవునవును
దుర్గం టు సంపంపుట్టు, దుర్గం to sorry Sampangiputtu Ranamkota sir, Ranamkota to Daragadda, ఇవి అటాచ్డ్ విలేజ్ సార్. అంత చాలా ఇబ్బందుల్లో ఉంది.
ఎన్ని కిలోమీటర్ ఉంటుంది దుర్గం జంక్షన్ నుంచి? ఇది ఇప్పుడు దుర్గం జంక్షన్ నుంచి ఊరు ఎన్ని కిలోమీటర్? ఇప్పుడు నేను వచ్చిన రోడ్డు బైక్ లో వచ్చాను, ఇక్కడ నుండి ఆ పాయింట్ మనం వచ్చిన
ఇక్కడైతే ఇక్కడైతే మూడు కిలోమీటర్లు ఉంది సార్. అవును సార్, కరెక్ట్గా
ఎస్ సార్, మూడు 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 సార్,
కిలోమీటర్స్,
కరెక్ట్గా అది తార్ రోడ్ ఉంది sir.
మూడు సార్, అంతే అంతే తార్ రోడ్ వరకు మూడు.
Tar road junction three kilometres,
tar road వరకు త్రీ కిలోమీటర్స్, పక్క ఊరు
sir.
అది two kilometres sir,
One K M sir.
one kilometre.
One
So three plus one four kilometre.
four kilometres. ఇంకొక ఊరు అయితే త్రీ కిలోమీటర్స్ సార్ మళ్ళీ ఇక్కడ నుండి.
ఒక్కసారి దపాల వరకే మొత్తం చేస్తారు ఇక
ఫస్ట్ నేను ఈ మెయిన్ రోడ్ కనెక్ట్ చేయడానికి ఫస్ట్ నేను ప్రయత్నం చేస్తాను.
సార్.
ఈ ఊరికి కనెక్టివిటీ ఇచ్చేస్తే మీకు చాలా ఈజీ అయిపోతుంది.
ఘాటి కదా.
ఎందుకంటే మీకు అక్కడ వరకు మెయిన్ రోడ్ ఉంది.
ఓకే సార్. Okay sir.
అక్కడ నుండి మీరు జాతీయ రహదారి మన పెద్దగరువు పెద్దగరువు ముందు ఆ
అవును
అవునవును సార్.
కర్వు ముందు కలుస్తుంది కదా, అక్కడ నుంచి మీకు జాతీయ రహదారి ఉంది ఆల్రెడీ, స్టేట్ నేషనల్ హైవే ఉంది.
అవునవును అవునవును సార్.
సో మీకు ఈజీ అయిపోతుంది. నేను ఇది చేస్తాను.
అవును.
మా నంబర్ మీరు తీసుకోండి, మా ప్రసాద్ మీ నంబర్ ఇవ్వు, నంబర్ తీసుకోండి, సర్పంచ్ గారి నంబర్ కూడా తీసుకోండి. మీరు నాతో అప్పుడప్పుడు మర్చిపోయినప్పుడు ఒక మెసేజ్ పెట్టేసండి చాలు, వచ్చి కలవాల్సిన అవసరంలా లేదు.
అలాగే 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 సార్.
మీరు మాకు మెసేజ్ పెట్టినా చాలు, మేము చేసి పెడతాం.
Okay sir. Okay sir, thanks okay thanks sir.
Thank you thank you. మేము చెప్పి ఉన్నాము, మా వాళ్ళు వస్తారు, వాళ్ళకి రోడ్డు చూపించండి, నేను రాసి పెట్టేస్తాను.
సార్ ఇదే సార్ వాటర్.
కాదు వాళ్ళ దగ్గర ఆల్రెడీ పేరు ఉంది.
అవునవును
మేము ఒక ఒక ప్రతి పీటీసీ గ్రామం నుండి కొన్ని డేటా తీసుకున్నాం.
అవునవును.
మన వాళ్ళు మీ సచివాలయ సిబ్బంది రోడ్డు ఉంది అని పెట్టేశారు ఇంజనీరింగ్ అసిస్టెంట్.
అదే ఇంజనీరింగ్
ఎందుకంటే ఇక్కడ ఇది ఉంది కాబట్టి వాళ్ళు అలా పెట్టేశారు. నేను చూసుకుంటా, ఇది మొత్తం పెట్టు నా దగ్గర, ఈ గారికి సబ్మిట్ చేయండి, నేను చూసుకుంటానమ్మా. చాలా సంతోషం.
సో ఇంకొక సంగతి సార్, మాకు వాటర్ పెద్ద ప్రాసెస్ సార్, అది కూడా ఉన్నాయి సార్, ఊటలు ఉన్నాయి కాదు, బోర్ రాత్రి ఊటలు ఉన్నాయి, అది మేము ఊట చూపిస్తాం.
అది కూడా పోయి ఇస్తాము. ఇక్కడ మీకు ఎక్కడైనా ఊట ఉందా ఎక్కడైనా మీకు? ఎందుకంటే మీకు బోర్ రాదు, ఇక్కడ కింద నీరు బోర్ రాదు.
రెండోది ఏంటంటే దారగడ్డలో కూడా డ్రైనేజ్ లేదు సార్, దానికి నూట యాభై కుటుంబాలు తీసుకున్నాం
Nine four nine zero nine Prasad R W C
sir అంటే దాంతోపాటు ఇది డంపింగ్ అయిపోతుంది
మీకేంటి ఇంటింటి కొళాయి పథకం అమలు కాలేదు మీకు?
ఇప్పుడు ఇంకా రాలేదు సార్.
ఉంది సార్.
ఇంటింటి పథకాల మీకు సరే. మీరు గ్రామ సభ పెట్టారా ఇప్పుడు గవర్నమెంట్ చెప్పిందని? ఆ గ్రామ సభలు ఇవన్నీ రోడ్ అన్ని పెట్టించారు కదా సరే.
పెట్టాను సార్. పెట్టాను పెట్టాను సార్.
ఓవరాల్
అంటే పిఎం జన్మన్ నుంచి తార్ రోడ్ మంచి
ఇది మంచిది.
వరకు ఉంది కదా
మా గ్రామంలో
నీటి సమస్య సార్ బాగా ఎక్కువగా ఉంది. ఈ హౌసింగ్ సార్, హౌసింగ్ ఏంటంటే మనకి లాంగ్ అయిపోవడం వల్ల దగ్గరగా ఫార్టీ కేఎమ్స్ నుంచి మెటీరియల్ తెచ్చుకోవాల్సి వస్తుంది సార్. దానివల్ల అమౌంట్ సరిపోవట్లేదు. ఒక మినిమం మనకు వచ్చేది
ఇది మాత్రం కేంద్ర ప్రభుత్వం డెసిషన్ తీసుకుంది, మేము సమర్పిస్తాం. రోడ్లు మేమే చేసేస్తాము. ఈ ఈ ఇల్లులకి రెండు లక్ష ముప్పై తొమ్మిది వేలు అనేది కేంద్ర ప్రభుత్వం ఫిక్స్ చేశారు.
అవును అవునవును
పద్దెనిమిది ట్రైబల్స్ డామినేటెడ్ పద్దెనిమిది రాష్ట్రాలకి ఒకే పథకం అమలు అవుతుంది.
సార్. మన ఐటీడీఏ నుంచి ఏమన్నా ఇవ్వడానికి సార్
స్టేట్ గవర్నమెంట్ కాంపోనెంట్ అని ఇప్పుడు మనకి లేదు. అది ఎలా చేయొచ్చు నేను ఒకసారి మాట్లాడుతాను. ఆర్డబ్ల్యూసీ గారు నమస్కారం. నేను దుర్గం జంక్షన్ నుండి సంపంగి పుట్టిన ఒక గ్రామంలో ఉన్నాను. ఇది హుకుంపేట మండలంలో ఉంది. ఇది పీటీజీ విలేజ్. అక్కడ వీళ్ళకి నీటి సమస్య ఉంది. You send your A E. ఒకసారి మీరు ఏఈని పంపించి మనము ఎందుకు నైన్ వన్ ఎయిట్ ఇంకా ఇక్కడ వాళ్ళకి వాళ్ళకి ఇంకా అమలే కాలేదు, చేయలేదు.
శాంక్షన్ లేదు సార్ నైన్ వన్ ఎయిట్లో
ఏ మనకి eight hundred G O eight hundred series G O అమలు కాలేదు, నైన్ హండ్రెడ్ సిరీస్ జీవో కూడా అమలు కాలేదు.
Sir Sampangputtu, Rannamkota, Daragadda
I want A E to come tomorrow morning. Tomorrow morning సెలవు అంటే ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ తర్వాత రమ్మని చెప్పండి. హుకుంపేట ఏఈఆర్డబ్ల్యూఎస్ సర్పంచ్ ఉంటారు. ఒకసారి మీరు ఇక్కడ వచ్చి నాకు you come get back, మీరు ఎలా చేద్దామని నాకు ఆ స్కీమ్ అమలు అవ్వాలి ఇక్కడ. If we coming and going scheme అమలు కాకపోతే బా అది it will not look good. Thank you. మధ్యాహ్నం వస్తారు.
nine nine one nine one ఎయిట్లో అసలు శాంక్షన్ లేదు సార్.
ఎందుకు శాంక్షన్ లేదు? నైన్ వన్ ఎయిట్ జీవో కరెక్ట్, ఆయన చెప్పింది correct.
లేదు సార్ నాకు.
Nine one eight G O మనం చదివితే ఎలా ఉంటదంటే అన్ని గ్రామాలకి నీరు ఇవ్వండి అని ఉంటది, అన్ని ఇళ్ళకి, అన్ని యూనివర్సల్ జీవో అది.
అవును సార్, అవును సార్. ఈ సంపెంపుట్టు సంపెంపుట్టు లేదు సార్ అందులో.
ఎందుకు లేవు? ఉండాలి కదా, ఇంత పెద్ద ఊరు ఉంది. మీ పంచాయతీలో ఏ ఏ గ్రామాలకి నైన్ వన్ ఎయిట్ అమలైందమ్మా? ఎన్ని గ్రామాలకి ఏమైనా వచ్చారమ్మా వాళ్ళు?
అన్ని గ్రామాలకు చేయించాను సార్. ఇక్కడ ఈ సంపెంపుట్టులో లేదు సార్, శాంక్షన్ ఇవ్వలేదు సార్.
ఎందుకు ఎందుకు ఏమైనా కారణాలు చెప్పారా మా వాళ్ళు?
మేము ఆల్రెడీ
ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ చెప్పలేదు.
లేదు, చెప్పలేదు సార్. అవును
ఇప్పుడు వస్తారు. ఆర్డబ్ల్యూఎస్ ఈ నంబర్ ఈయనకి, ఈ నంబర్ తీసుకోండి.
ఉన్నాయి సార్.
ఉన్నాయి కదా.
అవును,
P O మాట్లాడారు మీతో నా ముందు నుంచి. ఒకసారి మీ ఏ గారిని పంపించండి చెప్పండి. ఎందుకు మీకు రాసుకో ప్రసాద్, సంపంగి పుట్టుకి శాంక్షన్ ఇవ్వలేదు,
ఆల్రెడీ గ్రీవెన్స్లో కూడా లాస్ట్ టైం ఒకసారి ఇచ్చాను సార్.
ఎందుకు ఇవ్వలేదు నేను కనుక్కుంటా. ఒక వారం రోజుల తర్వాత మీరు నన్ను వచ్చి ఐటీడీలో కలవండి, నేను చూసుకుంటాను.
సరే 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 సార్.
Thanks అమ్మా.
Okay sir.
Thank you, చాలా సంతోషం నాకు. కూర్చున్నా. Thanks అమ్మా, మళ్ళీ వస్తాను ఒకసారి, మళ్ళీ వస్తాను మీ ఊరికి నేను వస్తాను. ఓకేనా? తప్పకుండా రావాలి, వస్తాను. రోడ్డు కూడా చేసి ఇస్తాను.
ఫ్రెండ్స్, హౌసెస్కి అమౌంట్ సరిపోవట్లేదు పెంచమని అడిగితే అవి మా చేతుల్లో లేదు, కానీ మీకు లోన్లు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తామన్నారు. అలాగే మంచినీటి సమస్య, రోడ్డు నిర్మాణం మేమే చేస్తామన్నారు. కాపీ రేట్లు కూడా పెంచుతామన్నారు. ఇవి ఎంతవరకు నిజమో చూడాలి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియోని చూసినందుకు thank you.